హాయ్ అండి, నేను మీ కుస్మాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో చిక్కుడుకాయవేపుడు చూపించబోతున్నాను. చాలా టేస్టీ అయినటువంటి రెసిపీ. ఈ రెసిపీ చపాతీలో, పుల్కాల్లోకి, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి చూసేద్దామా ఎలా చేయాలో చిక్కుడుకాయవేపుడు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఈ గిన్నె పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడెక్కేటప్పుడు తాలింపు సరుకులు వేసేద్దాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసేసుకున్నా. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని దోరగా వేపుకోవాలి. తాలింపు దోరగా వేగింది కదా. ఇప్పుడు ముందుగానే చిక్కుడుకాయలు కట్ చేసుకుని శుభ్రం కడుక్కుని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టి ఉంచుకున్నా. వీటిని ఇప్పుడు ఈ తాలింపులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి వేగుతుండగా కొంచెం మనం పసుపు వేసుకుందాం. ఆ తర్వాత సరిపడా కారం వేసుకుందాం. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. మనం చిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, కాబట్టి చూసుకుని వేసుకోండి. చిక్కుడుకాయని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి ఇలా ఫ్రై చేసేటప్పుడు చిదురు చిదురు కాకుండా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేపుకోండి. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసేద్దాం. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ చిక్కుడుకాయవేపుడు. ఇది పప్పుచారు చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్లా పెట్టుకుందండి, ఎంత బాగుంటుందో. అంతేకాదండి, చపాతీలోకి, పుల్కాల్లోకి కూడా చాలా బాగుంటుంది. చప్పుడు పప్పు చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్లా కూడా చేసుకోండి, ఎంత బాగుంటుందో. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ చిక్కుడుకాయవేపుడు? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.